ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో ఈ మధ్య కాలంలో మాకు మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నామండి, అలాగే మానసిక ఒత్తిడికి గురవుతున్నాము, దానివల్ల ఆలోచన విధానం సరిగా ఉండటం లేదు, రకరకాల నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, అలాగే ఏం చేయాలో తెలియటం లేదు. అలాగే కొంతమంది అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, మిత్రులు చాలామంది రాత్రిపూట నిద్ర నిద్రపోయిన తర్వాత చెడు కలలు వస్తున్నాయి. అలాగే కొంతమంది నిద్రలో సడన్గా లేచిపోతున్నామండి, తర్వాత నిద్ర పట్టడం లేదు, విపరీతమైన చెడు కలలు, అది చెప్పడానికి కూడా అనువుగాని చెడు చెడు కలలు వస్తున్నాయి. దీనికి ఏదైనా మార్గం ఉందా? డబ్బులు ఖర్చు కాకుండా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు అడిగారు. మీరు చూస్తున్నారు, కళ్ళుప్పు, దొడ్డుప్పు, రాతుప్పు మన ప్రాంతంలో మనం రకరకాలుగా పిలుస్తుంటాం. ఉప్పుతో దగ్గర దగ్గరగా మూడు వందల రకాల ఉపయోగాలు, తంత్ర ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఆయుర్వేద పాయింట్ ఆఫ్ వ్యూలోనూ ఉన్నాయి. ఎన్నో ప్రయోగాలకు ఉప్పును వాడుతూ ఉంటాం. ఇప్పుడు మనం చెప్పుకున్న ఏదైతే విషయాలు ఉన్నాయో వాటన్నిటికీ ఉప్పుతో ఏ విధంగా చేస్తే సమస్యల నుంచి బయటపడతామో ఈరోజు తెలుసుకుందాం. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఎవరికైనా సరే ఇలాంటి ఉపాయాల మీద నమ్మకం లేకపోతే ఈ వీడియోని ఇక్కడితో ఆపేయండి. ఎందుకంటే ఇది నేను సొంతగా చెప్పేది కాదు. మన పూర్వీకులు, మన సనాతన ధర్మంలో ఋషులు, అనుభవజ్ఞులు, పెద్దవారు చాలా పుస్తకాలు రాశారు. వారు ఒక్కొక్క పదార్థానికి ఉన్న గొప్ప నేచర్, దాని శక్తిని ఎలా మనం వినియోగించుకోవాలి, ఏ టైంలో చేస్తే ఆ ఫలితం మనకు వస్తుందో వివరంగా చెప్పడం జరిగింది. ఉప్పుకి సముద్రం నుంచి వస్తుంది, మనం లక్ష్మీ సహోదరిగా చెప్తాం. ఉప్పుతో ఎన్నో రకాల ప్రయోగాలు ఉన్నాయి. మనం ఒక రెండు వీడియోలు చేసుకుందాం. ఈ ఈ వీడియో కూడా చిన్నదే చేస్తాను, పెద్దది కాదు. మీకు ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ మనం మానసికమైన సమస్యలు, అలాగే మానసికంగా ఇబ్బంది పడటం అంటే ఒత్తిడికి గురవటం, పనిలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, అన్ని విషయాల్లో ఒత్తిడి గురవటం, అలాగే నెగటివ్ ఆలోచనలు, ఎదుటివాడి గురించి నెగటివ్ ఆలోచనలు ఎలా బయటపడాలి అనేది తెలుసుకుందాం. ముందు మనం మీరు సోమవారం రోజున కానీ మీరు కల్లుప్పు తీసుకోండి, కొంచెం కల్లుప్పు తీసుకోండి. తీసుకుని ఏం చేస్తారంటే సోమవారం నాడు ఇది ఏ టైంలో చేయాలి అంటే ఏ ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చెప్తాను. ముందు ఇలా కల్లుప్పు తీసుకోండి, కొద్దిగా ఉప్పు తీసుకొని మీరు రెండు చేతుల్ని నమస్కారం పెట్టుకుంటాం కదా, ఇలా ఇలా పెట్టండి, ఇలా పెట్టండి, ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని చక్కగా మీరు రెండు చేతులు ఇలా పెట్టుకొని ఒక తూర్పు ముఖంగా కూర్చోండి. మీ ఇంట్లో ఎక్కడైనా సరే తూర్పు ముఖం కూర్చోండి. మీ ఇష్టదైవాన్ని ఒకసారి తలుచుకోండి. మీకు ఏ ఇష్టదైవం ఇది ఇష్టం ఉంటుందో ఆ దైవాన్ని తలుచుకోండి. తలుచుకొని అలాగే పది నిమిషాల పాటు చేతిలో ఇలాగే ఉప్పు పట్టుకొని కళ్ళు మూసుకొని ఓం అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఓం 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 అని మనసులో జపిస్తూ ఉండండి. మీరు టైం పెట్టుకోండి లేదా అలారం పెట్టుకోండి. పది నిమిషాలు ఖచ్చితంగా పది నిమిషాలు అలా చేతితో పట్టుకొని చేయాలి. మీరు ఈ కళ్ళుప్పుని ఆ తర్వాత పది నిమిషాలు అయిపోయిన తర్వాత పక్కాగా పది నిమిషాలు ఉండాలి. పది నిమిషాలు మనసులో ఓం అనుకోవాలి. ఈ రెండు చేతులు ఇలాగే పట్టుకోవాలి. ఇలా నమస్కారం పెట్టుకున్నాం కదా అలా. తర్వాత ఈ కళ్ళుప్పుని మరి ఒకవేళ ఎలాగ పట్టుకుని ఉండలేమండి అంటే ఇలా పెట్టుకోండి, ఎక్కడన్నా చేయి పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. ఈ పది నిమిషాలు అయిన తర్వాత ఈ కళ్ళుప్పుని మీరు లెగిచి తీసుకువెళ్ళి షింక్లో, అంటే మీ ఇంట్లో వాటర్లో కలిపేసి షింక్లో పోసేసుకోండి. ఇది ఫస్ట్ పాయింట్. ఇది ఎప్పుడు మొదలు పెట్టాలి, ఈ ఉపాయాన్ని ఎన్ని రోజులు చేయాలి మీకు వివరిస్తాను. ఈ ఉపాయాన్ని మీరు సోమవారం మొదలు పెడితే సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజులు వరుసగా చేయాలి. సోమవారం, బుధవారం వరుసగా చేయాలి. మీరు ఏది ఏ రోజునైనా మొదలుపెట్టినా, మంగళవారం మొదలు పెడితే మంగళవారం, బుధవారం, గురువారం, గురువారం మొదలు పెడితే గురువారం, శుక్రవారం, శనివారం, అలా మూడు రోజులు వరుసగా చేయాలి. ఇది ఏ టైంలో చేయాలి? మీకు రోజులో ఏ టైం అయినా చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని మీ మీ వీలుని బట్టి ఏ టైంలో చేసుకోండి, ప్రాబ్లం లేదు. అలాగే ఆడవారు నెలసరి టైంలో మాత్రం ఈ ఉపాయాన్ని చేయకూడదు. ఆ ఐదు రోజులు చేయకుండా ఉండటమే ఉత్తమం. అలాగే ఈ ఈ విధంగా మనం మీరు అలా చేస్తూ ఉంటే మీ మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. అలాగే మీ నెగిటివ్ ఆలోచన నుంచి కూడా బయటపడతారు. మీ నెగిటివ్ ఆలోచన తగ్గి పాజిటివ్ ఆలోచన పెరగడానికి అవకాశం ఉంటుంది ఇలా చేయటం వల్ల. ఈ ఉపాయాన్ని ఎన్ని రోజులు, ఎన్ని వారాలు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి? ఈ ఉపాయాన్ని ఐదు కానీ ఏడు కానీ వారాలు, అంటే మూడు రోజులు మూడు రోజులు చొప్పున ఐదు వారాలు చేసుకోవాలి, లేదా ఏడు వారాలు. మీకు మీ మనసుకి మార్పు కనిపించే వరకు ఐదు వారాలు ఏడు వారాలు ఖచ్చితంగా చేయండి. ఒకవేళ మధ్యలో చేయడానికి ఇబ్బంది వచ్చిందండి, అవ్వలేదండి, అప్పుడు పరిస్థితి ఏంటి? నెక్స్ట్ వారం చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే ఆడవారి పాయింట్ ఆఫ్ వ్యూలో. ఒకవేళ మేము చేయలేకపోయామండి, మూడు రోజులు మాత్రం కంటిన్యూ చేస్తూ ఉండాలి. త్రీ డేస్ ఎక్కడున్నా చేసుకోవచ్చు, ఇది ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ రోజు మాత్రం మీ ఇంట్లో దేవతా మందిరంలో కానీ తూర్పు ముఖంగా కూర్చొని చేసుకోవాలి. ఇది బయట అంటే మామూలు హాల్లో కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీ తీసేసే గుణం ఉంటుంది. ఇది సైంటిఫిక్గాను ఎలక్ట్రికల్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలామందికి తెలుసు. ఎర్త్పిట్లో ఉప్పు పోస్తారు, బొగ్గు ఉప్పు వేస్తారు. ఎందుకంటే న్యూట్రలైజ్ చేసే కెపాసిటీ ఉప్పుకుంటుంది. పది నిమిషాలు కల్లుప్పు చేత్తో పట్టుకుని చేసుకోవాలి. అలాగే రెండో ఉపాయం చెప్తాను మీకు. ఈ ఉపాయాన్ని మనం దేనికి చేయాలంటే, రాత్రిపూట కలలు వస్తుంటాయి కదా నిద్రలో. ఆ నిద్రలో కలలు వచ్చినప్పుడు చాలామంది ఉలిక్కిపడి లేస్తుంటారు, పిచ్చి పిచ్చి కలలు వస్తుంటాయి. అర్థం అంటే ఆ కళ చెప్పుకోవడానికి కూడా వర్ణాతీతంగా ఉంటుంది. చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో అడిగారు ఏమైనా ఇబ్బందులు ఉంటాయని. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ అలాంటి కలలు రాకుండా ఉండాలంటే ఈ ఉపాయం చేసుకోవాలి. అలాగే కొంతమంది నిద్రలో సడన్గా లేచిపోతారు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవరైనా, ఇది ఆడవారు మగవారు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని నెలసరి టైంలో కూడా ఆడవారు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి కొంచెం ఉప్పు తీసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్లో కానీ న్యూస్ పేపర్లో కానీ ఏ పేపర్ అయినా పర్వాలేదు, వైట్ పేపర్లో కానీ తీసుకోవచ్చు. తీసుకుని ఏం చేయాలంటే, మీరు రాత్రి పడుకునేటప్పుడు మీ తలగడి కింద, అంటే మీరు పరుపు మీద పడుకోండి లేదా కిందే పడుకోండి, ఎక్కడైనా మీ తలగడ కింద ఈ ఉప్పుని చక్కగా మూటగా కట్టండి. కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, కొంచెం చిటికెడు ఉప్పు అయినా చాలు. కల్లుప్పు మాత్రమే, కల్లుప్పు మాత్రమే ఇలా తడగ తలగడ కింద పెట్టుకొని మీరు నిద్రపోండి. ఎన్ని రోజులు చేయాలి, ఎప్పుడు దాకా చేయాలో చెప్తాను. మీరు ఈ కల్లుప్పుని ఇలా పెట్టుకున్నారు కదా, ఉదయాన్నే లెగవంగానే దీన్ని మీ షింకులో, ఈ ఉప్పుని షింకులో పోసేయండి, కడిగేసేయండి. ఈ పేపర్ని డస్ట్బిన్లో పడేయండి. ఈ ఉపాయాన్ని వరుసగా ఏడు రోజులు చేయాలి. అంటే సోమవారం మొదలు పెడితే సోమ, మంగళ, బుధ, గురు, శుక్రు, శని, ఆది, సెవెన్ డేస్ సెవెన్ డేస్ చేసుకోవాలి. ఏడు రోజులు కూడా దీని కింద పెట్టుకోవాలి. ఈ ఈ ఉపాయానికి ఎన్ని రోజులు చేసాం? ఏడు రోజులు చేసాం. ఇది అంటే కంటిన్యూ చేయాలి, ఎన్ని వారాలు చేయాలని అనుమానం ఉంటుంది. ఈ ఉపాయాన్ని నెలలకు ఒక్కసారి చేస్తే చాలు. నెలలో ఒక్కసారి అంటే వారం రోజులు చేస్తే చాలు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు చెడు కలలు రావడం తగ్గుతుంది, అంటే నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. అలాగే నిద్రలో లేచి సడన్గా లేచి కొంతమంది ఏడుస్తూ ఉంటారు. ఒకసారి లేచారంటే ఇంక నిద్రపోరు. ఇది పెద్దవారు అంటే ఏజ్ ఏజ్లో పెద్దవారికి కూడా జరుగుతుంది, చిన్నపిల్లలకు కూడా జరుగుతుంటుంది. ఇది చేయటం వల్ల మీకు అద్భుతమైన మంచి కలలు వస్తాయి. అలాగే మీకు చెడు కలలు అనేవి రావడం తగ్గిపోతుంది. రెండోది, ఈ ఉపాయాన్ని నెలకొకసారి మాత్రం చేయండి. ఇది బాగా గుర్తుంచుకొని ఆడవారైనా మగవారైనా పిల్లలైనా చేసుకోవచ్చు. చిన్న పిల్లలు, మరీ చిన్న చిన్న నెల నెలవారి పిల్లలు చేసుకోలేరు కాబట్టి ఎవరు నిద్రపోతారో ఆ పిల్లలతో చేయించండి. ఇది ఎవరికి వారు చేసుకోవాలి. ఒకళ్ళు మీరు చేసి పెడితే ఏమన్నా వద్దండి అంటే మీరు చేసి పెట్టమాకండి, ఎవరికి వారు చేసుకోవాలి. ఈ ఉపాయాన్ని నెలసరి టైంలో కూడా చేసుకోవచ్చు, అంటే ఐదు రోజుల టైంలో కూడా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. నెలలో ఒక్కసారి చేసుకునే ఉపాయం ఇది, కంటిన్యూ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు ఉప్పుతో ఇంకొన్ని మంచి విషయాలు మీకు తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.